రైట్ అన్న, మొత్తానికి ఏమంటున్నారు మీ గద్వాల్ ఎమ్మెల్యే?
ఇప్పుడు గద్వాల్ ఎమ్మెల్యే అయినా
ఈ క్వశ్చన్ మమ్మల్ని పర్టికులర్ మిమ్మల్ని ఎందుకు అడగాల్సి వస్తుందంటే, అసలు ఏ పార్టీలో ఉన్నాడని. ఒకరోజు ఇక్కడ అంటాడు, ఒకరోజు వచ్చి ఈడ కూర్చుంటాడు, ఒకరోజు వచ్చి ఆడ కూర్చుంటాడు, ఒకరోజు నిన్న అయితే పెద్ద లొల్లి అయినట్టుంది కదా, ఆఖరికి మంత్రి కాన్వాయ్ మీద రాళ్ళేసి కొడుతున్నట్టు కాడ
ఇప్పుడు అక్కడ గద్వాల్ నియోజకవర్గంలో చాలా భిన్నమైన రాజకీయ పరిస్థితులు ఉంటాయి.
ఉంటాయి. అవును,
ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేని కుట్రలు, కుతంత్రాలు, కోవట్లు, ఇట్లాంటి ఒక భిన్నమైన రాజకీయ వాతావరణం గద్వాల్ నియోజకవర్గంలో ఉంటుంది.
<laughs> ఇంకా మహబూబ్నగర్ అందులో డ్రాట్ ఏరియా.
ఆ గద్వాల్ నియోజకవర్గం నుంచి ఎన్నిక కాబడ్డ ఎమ్మెల్యేకు మరి ఏమి ఇబ్బంది వచ్చిందో, ఏమి ఇక్కట్లు వచ్చినాయో, మరి ఆయన ఏమనుకున్నాడో, దేనికోసం పోయాడో మాకు అర్థం కాలేదు. కానీ కాంగ్రెస్లోకి పోయాడు, మళ్ళీ బీఆర్ఎస్లోకి వచ్చాడు, మళ్ళీ congress అంటున్నాడు. ఇది ఇంకా అక్కడ గందరగోళ పరిస్థితి ఉంది గద్వాల్లో.
అంటే పర్టికులర్గా పార్టీ మారడానికి కారణం ఏంటన్నా ఆయన? అందరూ చెప్పినట్టు రొటీన్కి వచ్చిన నియోజకవర్గ అభివృద్ధి అని చెప్పకుండా ఇంకా మీకు తెలిసిన ఇంటర్నల్ కారణాలు
ఇప్పుడు గద్వాల్ నియోజకవర్గాన్ని అయితే ఇప్పటికే గత brs ప్రభుత్వం బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి పెట్టింది.
చేసింది మేము చూసినాం కూడా.
అద్భుతమైన కలెక్టరేట్ కట్టింది గద్వాల్ నియోజకవర్గంలో.
అవును అవును.
గద్వాల్ నియోజకవర్గానికి మెడికల్ కాలేజ్ ఇచ్చింది, పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసింది, ర్యాలంపాడు రిజర్వాయర్ను 4 TMCకి పెంచి బ్రహ్మాండంగా 2 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది గద్వాల్ నియోజకవర్గంలో. కాబట్టి జూరాల పెండింగ్ పనులన్నీ పూర్తి చేసింది, నెట్టెంపాడు పెండింగ్ పనులన్నీ పూర్తి చేసింది.
ఇవన్నీ చేసింది కాబట్టే అక్కడ brs పార్టీ అక్కడ ఎమ్మెల్యేని గెలిపించింది.
ఇవన్నీ అక్కడ brs పార్టీని గెలిపించింది. కానీ మరి అంతకు మించిన అభివృద్ధి revanth reddy గారు ఏమిస్తా అన్నాడు, ఆయనకి ఏమిచ్చే అవకాశం ఉందో మాకైతే అర్థం కావడం లేదు.
అంటే ఒకటే సామాజిక వర్గం అని.
ఇప్పటికైనా మేము అనుకుంటున్నాము గద్వాల్ ఎమ్మెల్యే మళ్ళీ బీఆర్ఎస్తోనే ఉంటాడు, బీఆర్ఎస్లోకి రావాలని కోరుకుంటా ఉన్నాము, అది జరగాలని ఆశపడతా ఉన్నాం. ఎందుకంటే అక్కడ ప్రజలు kcr గారిని ప్రేమించి, kcr గారిని ఇష్టపడి, kcr నాయకత్వం అవసరమని భావించి ఓట్లేశారు. బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని చూసో ఇంకోరిని చూసో ఓట్లు వేయలేదు. అక్కడ కారు గుర్తుకు ఓట్లేసారు, ఆడ గులాబీ జెండాని గుండెలకు కత్తుకున్నారు. కానీ వీళ్ళు వాళ్ళ దానికి భిన్నంగా ప్రవర్తిస్తే రేపు మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, 3 ఏళ్లలో 4 ఏళ్లలో మధ్యంతర ఎన్నికలు కూడా వచ్చే అవకాశం ఉంది.
<laughs> ఉంటుంది.
వాళ్ళు ఇప్పుడు ఎవరైనా ఇప్పటికైనా
మధ్యంతర ఎలక్షన్లు అని అంటా ఉన్నారు చాలామంది. అసలు ఎట్లా వస్తాయి అన్న, దేనికోసం వస్తాయి?
ఇప్పుడు congress పార్టీ
అసలు మీ పార్టీ ఉండదని చెప్పేసి మొత్తం విలీనం అని చెప్పేసి బండి సంజయ్ ఏమో కాంగ్రెస్లో విలీనం అయిపోయింది, ఆ congress పార్టీ నుంచి కేసీఆర్కు మంత్రి పదవి అని చెప్పేసి అంటాడు. ఇక్కడ revanth reddy అయితే డైరెక్ట్గా బీజేపీకి వెళ్ళిపోతున్నారు, కవితకు రాజ్యసభ, సెంట్రల్ ఏది మనకు కేటీఆర్కి ఏమో సెంట్రల్ మినిస్టరు, కేసీఆర్కి ఏమో గవర్నర్ అని చెప్పేసి ప్రకటన చేస్తున్నారు. brs ఫర్ సేలా,
ఇప్పుడు బీజేపీ రాష్ట్ర బీజేపీలో ఉన్న ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు ఇప్పుడు BRS for people, BRS for Telangana.
brs ఫర్ సేలా. ఎందుకు మరి ఇద్దరు ఇక్కడ అధ్యక్షుడు ఇక్కడ అధ్యక్షులు పెద్ద పెద్ద స్థాయిలో మాట్లాడుతున్నారు, మంత్రులు, కేంద్ర మంత్రులు ముఖ్యమంత్రులు మాట్లాడుతున్నారు కదా.
ఇప్పుడు వాళ్ళు స్థాయి ఉన్నోళ్ళు కాదు, వాళ్ళు స్థాయి ఉన్నోళ్ళు కాదు, వాళ్ళు అసలు సోయే లేని వాళ్ళు. వాళ్ళు ఏదో గాలికి అవకాశాలు కల్పొచ్చి గొప్ప వాళ్ళు అయిపోయిన రాజకీయాలు అవుతారు అట్లా అప్పుడప్పుడు ఏదో రాజకీయంగా గాలికి అవకాశాలు కల్పొచ్చు రకరకాల కారణాలతోని. ఇప్పుడు ఇవాళ ఎన్నికల తీరే మారిపోయింది కదా. ఆ మారిన ఎన్నికల సరళిలో ఒక్కోసారి కొంతమంది అట్లా కొట్టుకొస్తారు పైకి.
అవును అవును
ఆ కొట్టుకొచ్చిన వాడంతా గొప్పోడు కాదు.
ఓకే.
కాబట్టి ఇవాళ కాంగ్రెస్లో brs మీద మరుగుతున్న ఇద్దరు ముగ్గురు ముఖ్య నాయకులు కానీ, బీజేపీలో మరుగుతున్న ఇద్దరు ముగ్గురు ముఖ్య నాయకులు కానీ, వీళ్ళంతా ఒక ముఠా. పార్టీలు వేరు, కొంతమంది కాంగ్రెస్లో ఉన్నారు, కొంతమంది బీజేపీలో ఉన్నారు, కానీ వీళ్ళంతా ఒక ముఠా. ఈ ముఠా లక్ష్యము telangana ప్రజల అస్తిత్వానికి, ఆత్మగౌరవానికి అండగా ఉన్న brs పార్టీని బ్లేమ్ చేయాలి, brs పార్టీని లేకుండా చేయాలనేది ఈ ముఠా లక్ష్యం.
లక్ష్యం అదే అంటున్నాను.
కానీ అది నెరవేరదు. brs
రేపు కనుక కవిత గారికి బెయిల్ వస్తే చూసిండ్రా ఆ brs బీజేపీ ఒకటే అని చెప్పేసి ఇప్పుడున్న ముఖ్యమంత్రి అంటే ఏం చేస్తారు?
అది ఇన్ని నెలల పాటు జైల్లో ఉన్న ఒక మహిళని కూడా చూడకుండా, అసలు అది స్కామే కాదు, ఒక పాలసీని స్కామ్గా చిత్రీకరించి అక్కడ కేజ్రీవాల్ని కొట్టాలని, ఇక్కడ కవితను అడ్డు పెట్టుకొని kcr గారిని కొట్టేయాలని ఒక రాజకీయ దుర్బుద్ధితో మోపిన కేసు అది.
అవును
అది కేసే కాదు అది.
అవును
కాబట్టి ఆమె అసలు ఆమెను నిందితురాలే కాదు ఆమె. అట్లాంటి ఆమెకు ఇన్ని నెలల తర్వాత మరి న్యాయ పోరాటం చేసి బెయిల్ వస్తే, ఎప్పుడో రావాల్సిన బెయిల్కు కేంద్ర ప్రభుత్వం మోకాలుడ్డి రకరకాల ఇబ్బందులు గురి చేస్తే ఇవాళ బెయిల్ వచ్చే అవకాశం ఉందని అనుకుంటా ఉన్నాం. ఇప్పుడు బెయిల్ వస్తే కూడా అట్లా మాట్లాడితే వాళ్ళని మనం ఏం అనలేము, మూర్ఖులు అనాల్సిందే తప్ప అంతకుమించి ఏం మాట్లాడతాం. వాళ్ళు ఇవాళ ఏం మాట్లాడినా brs కు అద్భుతమైన భవిష్యత్తు ఉంటుంది. బీఆర్ఎస్ఏ telangana ప్రజల భవిష్యత్తు, బీఆర్ఎస్ఏ telangana రాష్ట్ర భవిష్యత్తు.
అంతేనా?
మొన్న జరిగింది ఏదో చిన్న చిన్న అంశాలు ఫాల్స్ ప్రాపగండా వలన కొంత మాకు ఇబ్బంది అయింది. ఇప్పుడు ప్రజలందరూ కూడా తమ జీవితంలో అనుభవిస్తూ ఇబ్బందుల్ని ఎదుర్కొంటా ఉన్నారు. వాళ్ళకి అర్థమైంది ఇవాళ ఏ పార్టీ ప్రజల పార్టీ, ఏ పార్టీ ప్రజల్ని పీడించే పార్టీ అనేది telangana ప్రజలకు అర్థమైంది.
అవును అవును
కాబట్టి బ్రహ్మాండంగా మళ్ళా గులాబీ జెండాను గుండెలకు కత్తుకుంటారు. రాబోయే రోజుల్లో brs పార్టీదే భవిష్యత్ అంతా కూడా 100%.
అంతేనా? పక్కా.
అంతే కదా పండర్ గారు, ప్రజల పార్టీకి ఎప్పుడైనా
అవును. సీరియస్లీ ఎలా ఈ 8 నెలల గ్యాప్లో ఈ ప్రభుత్వ పనితీరు చూసిన తర్వాత ప్రజలైతే గమనిస్తూ ఉన్నారు, అన్నీ చాలా గమనిస్తున్నారు. brs గ్రాఫ్ పెరిగిందా?
అద్భుతంగా brs గ్రాఫ్ పెరిగింది. ప్రతి వర్గంలో ఉన్న వాళ్ళు, రైతులు అనుకుంటా ఉన్నారు, యువకులు అనుకుంటా ఉన్నారు, విద్యార్థులు అనుకుంటా ఉన్నారు. బ్రహ్మాండంగా మనము ప్రేమించే పార్టీని మనం జార విడుచుకున్నాము, పగ సాధించే పాలకుని తీసుకొచ్చి నెత్తిన కూర్చోబెట్టుకుంటామని అందరూ అనుకుంటా ఉన్నారు.
ప్రజాపాలన అంటున్నారు కదా, ప్రజాపాలన అంటున్నారు కదా, మీరేం పగ సాధించే పాలన అంటున్నారు?
పాలిచ్చే గేదెను మనము పోగొట్టుకున్నామని చెప్పి ప్రజాపాలన కాదు అది, పీడించే పాలన అది, పగపాలన అది, ప్రజాపాలన కాదు. దాన్ని ఎవరు అంటలేదు ప్రజాపాలన అని. మనం చూస్తున్నాం గ్రూప్ 1 విషయంలో, గ్రూప్ 2 విషయంలో, ఉద్యోగాల విషయంలో యువకులు ఎట్లా రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేస్తున్నారో చూస్తున్నాం. ఇప్పుడు రుణమాఫీ విషయంలో వ్యవసాయానికి సంబంధించి పట్టించుకునే నాదుడు లేదని చెప్పి రైతులు ఎట్లా రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేస్తున్నారో చూస్తున్నాం. విద్యార్థులు ఎట్లా రాలిపోతున్నారో చూస్తూ ఉన్నాం. ఇవాళ అన్ని వర్గాలు ఇవాళ ఆవేదనతో ఉన్నాయి. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఆవేదనతో ఉన్నారు. అన్ని వర్గాల్లో ఉన్న రైతులు ఆవేదనతో ఉన్నారు. కాబట్టి ఇవాళ అందరినీ దుఃఖంలోకి దించింది congress సర్కార్. కాబట్టి ఈ సర్కార్ మీద ఉన్న భ్రమలన్నీ తొలగిపోయినాయి. వీళ్ళు ఏం చేయలేరు, వీళ్ళకి పరిపాలన చేత కాదు, వీళ్ళు అసమర్థులన్న నిజం telangana లో ఉన్న అందరికీ అర్థమైపోయింది.